Rudhramedia కు స్వాగతం. Telangana State Union of Working Journalist IJU ఆధ్వర్యంలో జర్నలిస్టులకు సంబంధించినటువంటి అక్రిడేషన్ సమస్యలపై నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, డిపిఆర్ఓ కిరణ్ కుమార్లను బుధవారం మధ్యాహ్నం నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పి విజయకుమార్, ఆర్ఎస్ సురేష్ కుమార్ల ఆధ్వర్యంలో కలిసి పలు అంశాలపై వినతిపత్రం సమర్పించడం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోని కల్వకుర్తి నియోజకవర్గం లోని కొన్ని మండలాలు, అంటే మన వెల్దండ, కల్వకుర్తి, చారగొండ ఈ తదితర మండలాలను రంగారెడ్డి జిల్లాలలోకి కలపడం జరిగింది. అక్రిడేషన్ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు జర్నలిస్టులు ప్రయత్నిస్తే రంగారెడ్డి జిల్లా పరిధిలోకి వచ్చినట్లు చూపిస్తుంది. దీనివల్ల జర్నలిస్టులు అప్లై చేసుకోవడానికి కానీ, తర్వాత అప్లై చేసుకున్న తర్వాత అక్రిడేషన్ పొందేందుకు కానీ, ఆ తర్వాత వచ్చేటువంటి ప్రయోజనాల విషయంలో కూడా వారికి చాలా అన్యాయం జరిగే అవకాశం ఉంది. ఈ విషయంలో జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ను టీయూడబ్ల్యూజే ఐజేయు నాగర్ కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోని కల్వకుర్తి నియోజకవర్గంలో వచ్చేటువంటి మండలాలను రంగారెడ్డి జిల్లా కలపడం వల్ల రిపోర్టర్లకు భవిష్యత్తులో ఏర్పడే ఇబ్బందులను తొలగించాలని కలెక్టర్కు చేసిన విజ్ఞప్తి మేరకు కలెక్టర్ సానుకూలంగా స్పందించారు. ఆ విషయాన్ని పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. అనంతరం డిపిఆర్ఓ కిరణ్ కుమార్ను జర్నలిస్టులు కలిశారు. అక్రిడేషన్ల అంశంపై చర్చించారు. ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే ఐజేయు నాగర్కర్నూలు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పి విజయకుమార్, ఆర్ సురేష్ కుమార్లు మాట్లాడుతూ అక్రిడేషన్ల జారీలో పారదర్శకత ఉండాలని, ఎలాంటి ఒత్తిడులకు లొంగి అనర్హులకు అవకాశం కల్పించడంతో పాటు నిజమైన జర్నలిస్టులకు ఇబ్బంది కలిగించే పరిస్థితి రాకుండా చూడాలని కోరారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరగడం సహజమని, అలాంటప్పుడు తిరిగి దరఖాస్తు చేసుకోవాలని చెప్పకుండా వాటిని సరిచేసుకునేందుకు అవకాశం కల్పించాలని కూడా కోరారు. జిల్లాలోని అన్ని పత్రికల స్టాఫ్ రిపోర్టర్లతో సమావేశం నిర్వహించి అక్రిడేషన్ల జారీకి సంబంధించి విధి విధానాలు ముందుగానే తెలియజేయాలని, ఏ పత్రికకు ఎన్ని అక్రిడేషన్ల కార్డులు వస్తాయన్న విషయాన్ని కూడా స్పష్టత ఇవ్వాలని కూడా విజయ్ కుమార్, ఆర్ సురేష్ కుమార్లు కోరారు. కలెక్టర్, డిపిఆర్ఓలను కలిసిన వారిలో నేషనల్ కౌన్సిల్ సభ్యులు సుదర్శన్ రెడ్డి, కర్ణయ్య, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్ష కార్యదర్శులు వెంకటస్వామి, ప్రభాకర్, రాష్ట్ర నాయకులు శ్యామ్, జిల్లా కార్యవర్గ సభ్యులు పందిరి శ్రీధర్, పట్టాభి, జర్పుల రవీందర్, ఎండి ముబిన్ అహ్మద్ ఖాన్, ఎస్ఎస్ బాబు, రమణకుమార్, ప్రసాద్, నాగర్ కర్నూలు కమిటీ ఉపాధ్యక్షులు రాంప్రసాద్, కొల్లాపూర్ తాలూకా అధ్యక్షులు రాజేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.